డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ దిల్లీలో సుడిగాలి పర్యటన చేశారు. ఆరుగురు కేంద్ర మంత్రులతో భేటీ అయి అనేక అంశాలను వారి దృష్టికి తీసుకెళ్లారు. గ్రామీణ రోడ్ల అభివృద్ధికి చేయూతనివ్వాలని, జలజీవన్ మిషన్ గడువు పొడిగించాలని, ఏపీలో పర్యాటక అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్తోనూ మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. నేడు ప్రధాని మోదీతోనూ పవన్ భేటీ కానున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ మంగళవారం ఢిల్లీలో తుపానులా పర్యటించారు. తొలుత పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ దృష్టికి పవన్ కల్యాణ్ ఏడు అంశాలను తీసుకెళ్లారు. కేంద్ర పర్యాటక శాఖ Special Assistance to State Capital Investment Package కింద రాష్ట్రం ప్రతిపాదించిన గండికోట, అఖండ గోదావరి, సూర్యలంక బీచ్లకు రెండు వందల యాభై కోట్లు వెంటనే విడుదల చేయాలని కోరారు. అరకు, లంబసింగిలో ఎకో టూరిజం, అడ్వెంచర్ కేటగిరీలోకి వచ్చే పర్యాటక ప్రాజెక్టులు అభివృద్ధి చేయాలన్నారు. గోదావరి బ్యాక్ వాటర్లో హౌస్ బోట్లు, నదీ తీరంలో చక్కటి వసతి ఏర్పాట్లతో కోనసీమ అభివృద్ధికి చేయూతనివ్వాలన్నారు. ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలాన్ని ఆధ్యాత్మిక, సాంస్కృతిక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకంలో అరసవల్లి, మంగళగిరి ఆలయాలను చేర్చాలని విజ్ఞప్తి చేశారు. అమరావతిలో నిర్మించ తలపెట్టిన అత్యాధునిక పర్యాటక భవన్కు కేంద్ర పర్యాటక శాఖ ఎంఓటీగా ఎనభై కోట్లు విడుదల చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వ గ్లోబల్ పర్యాటక మార్కెటింగ్లో ఏపీని తప్పనిసరిగా ప్రమోట్ చేయాలని కోరారు. పర్యాటక రంగంలో విద్యార్థులకు నైపుణ్యాలను అందించేలా జాతీయ పర్యాటక విశ్వవిద్యాలయాన్ని ఏపీలో నెలకొల్పాలని వినతిపత్రం అందించారు. రాష్ట్రంలో బ్లూ ఫ్లాగ్ బీచ్లు పెంచడానికి కేంద్రం నిధులిచ్చి సహకరించాలని కోరారు. తర్వాత కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను కలిసి ఏపీలో జల్ జీవన్ మిషన్ పథకం అమలు కాలాన్ని రెండు వేల ఇరవై ఏడు వరకు పొడిగించాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అందించిన కనెక్షన్లలో కుళాయిల సామర్థ్యం, నీటి నాణ్యత అంశంలో ఇటీవల సర్వే నిర్వహించినట్లు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది లక్షల కుటుంబాలకు కుళాయి కనెక్షన్లు అందలేదని, రెండు పాయింట్ రెండు ఏడు లక్షల పంపులు పనిచేయడం లేదని గుర్తించినట్లు చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల ఈ పథకంలో రెండు వేల కోట్ల రూపాయలే ఏపీ వాడుకుందని, ఇంకా పదహారు వేల కోట్లు వాడుకోవాల్సి ఉందన్నారు. ఆ నిధులు ఉపయోగించుకోవడానికి సహకరించాలని కోరారు. తర్వాత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయిన పవన్ ఏపీలో గ్రామీణ రహదారుల అభివృద్ధికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు నుంచి తీసుకునే రుణంలో వెసులుబాట్లు కల్పించాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు విజ్ఞప్తి చేశారు. ఏఐఐబి నుంచి తీసుకున్న రుణానికి ప్రాజెక్టు గడువును, రహదారి ప్రాజెక్టు పూర్తి చేసేందుకు ఇచ్చిన గడువును రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు పొడిగించాలని కోరారు. ఇందుకోసం బిల్లులు రియంబర్స్మెంట్ పద్ధతిలో కాకుండా ముందుగానే చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఏఐఐబి గతంలో ఒప్పుకున్న ప్రకారం మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసేలా చూడాలని విన్నవించారు. పిఠాపురంలో రైల్వే లెవెల్ క్రాసింగ్ స్థానంలో ఆర్ఓబీని ప్రధానమంత్రి గతిశక్తి కార్యక్రమం ద్వారా మంజూరు చేయాలని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసి కోరారు. పిఠాపురంలోని శ్రీపాద వల్లభస్వామి దేవాలయానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం Nanded Sambalpur Nagavali express, Nanded Visakhapatnam super fast express, Visakhapatnam Sainagar Shirdi express, A P ఎక్స్ప్రెస్లకు పిఠాపురంలో హాల్ట్ ఇవ్వాలని కోరారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలో మహారాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా లాతూరు నుంచి తిరుపతికి రైలు ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్లు, అంగన్వాడీ, వ్యవసాయ ఉత్పత్తుల గిడ్డంగులు, మహిళా స్వయం సహాయక సంఘాల భవనాలకు అంచనా వ్యయం నిధులను పెంచాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు పవన్ విజ్ఞప్తి చేశారు. గ్రామీణ సడక్ యోజన కింద గ్రామాల్లోని అంతర్గత దారులు కూడా బాగు చేసుకునేందుకు అవకాశం కల్పించాలన్నారు. వంద జనాభా దాటిన గ్రామాలకు సైతం అనుసంధాన రోడ్లు వేసుకునేందుకు పథకంలో చోటు కల్పించాలన్నారు. రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ ప్రోగ్రాం కింద కేంద్రం నుంచి రాష్ట్రానికి రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిధులు అందలేదని, వాటిని వెంటనే విడుదల చేయాలని కేంద్ర పంచాయతీరాజ్ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ ను పవన్ కోరారు. ఆ తర్వాత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్తో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ సమావేశమయ్యారు. నేడు పార్లమెంటులోని కార్యాలయంలో ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా జల్ జీవన్ మిషన్ అమలులో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఆ పథకం కాలపరిమితిని పొడిగించాల్సిన అంశాలపై విజ్ఞప్తి చేయనున్నారు. ఆ తర్వాత కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్తోనూ పవన్ సమావేశమయ్యే అవకాశముంది.